మీరు చూస్తున్నారు E VARTHA NEWS. నేను ప్రియ. నందమూరి బాలకృష్ణ సొంత నియోజకవర్గ కేంద్రమైన హిందూపురంలో వైసీపీ కార్యాలయంలో బీసీ మహిళ కుట్టు మిషన్ శిక్షణ ముసుగులో అవినీతి జరిగింది అని నియోజకవర్గ ఇన్ఛార్జ్ టిఎన్ దీపిక మరియు వైసీపీ మహిళా రాష్ట్ర కార్య ప్రధాన కార్యదర్శి మధుమతి రెడ్డి ప్రెస్ మీట్ నిర్వహించి ఆరోపించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం వచ్చిన తరువాత ఇలాంటి శిక్షణ కార్యక్రమాలతో కోట్లకు కోట్లు అవినీతికి పాల్పడ్డారని ఆవేదన వ్యక్తం చేశారు. సమగ్ర విచారణ జరిపించాలి అని తహసీల్దార్కు వినతిపత్రం అందించడం జరిగింది.
అంతర్జాతీయ మహిళా దినోత్సవం అంటే మార్చ్ ఎనిమిదవ తారీఖు. ఈరోజు మీరు చూసుకుంటే మే ఎనిమిది, రెండు నెలలు అవుతా ఉంది, అరవై రోజులు. అంటే ఈ కుట్ల మిషన్ ట్రైనింగ్ వచ్చి దాదాపు తొమ్మిది రోజులు జరగాల,
తొంభై రోజులు తొంభై రోజులు.
తొంభై తొంభై రోజులు తొంభై రోజులు జరగాల అంటే త్రీ సిక్స్టీ అవర్స్, మూడు వందల అరవై గంటలు జరగాల. బిడ్డింగ్ నుంచి తీసుకుందాం. మాన్య ముఖ్యమంత్రి గారు, కూటమి ప్రభుత్వం నుంచి చంద్రబాబు నాయుడు గారు అంతర్జాతీయ మహిళా దినోత్సవం రోజు శిక్షణ ఇస్తాము బీసీలకి, మహిళలకి అందరికీ ఉచితంగా అని చెప్పి హామీ ఇచ్చి ఈ స్కీమ్ని తీసుకొని వచ్చినారు. బిడ్డింగ్లో ఏమైంది చూసుకుంటే ప్రీ బిడ్డింగ్లో అరవై ఐదు కంపెనీలు బాగా వహిస్తే దాంట్లో యాభై ఆరు కంపెనీల్ని ఏ ఒక్క అర్థగర్భితమైన రీజన్ లేకుండానే తీసేసినారు. తొమ్మిది కంపెనీలు మిగిలినాయి, దాంట్లో మూడు ఎన్నికైనాయి, మిగతా ఆరు ఏదో ఒక రీజన్ చెప్పి కూటమి ప్రభుత్వం కూటమి ప్రభుత్వం దాన్ని తొలగించింది. ఈ మూడు కంపెనీలు కూడా పాన్ ఇండియా కంపెనీ కాదు, మరియు ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి కంపెనీ కాదు, రాష్ట్ర ప్రభుత్వంలో ఏదైతే ముందు అనుభవం ఉండే కంపెనీలు కావు. అవి ఏదంటే హైదరాబాద్ నుంచి శ్రీ టెక్నాలజీస్ ఇండియా, అది ఎల్ వన్ లోయర్ బిడ్డెస్ట్ అని తీసుకున్నారు కూటమి ప్రభుత్వం వాళ్ళు. ఇరవై ఒక్క వేల ఏడు వందల తొంభై ఎనిమిది రూపాయలు కోట్ చేస్తున్నారు వాళ్ళు. ఇంకా ఎల్ టూ మరియు ఎల్ త్రీ ఈ కంపెనీలో ఒక సిండికేట్ అన్నమాట. ఆ కంపెనీలు వచ్చి ఇరవై మూడు వేల మూడు వందల రూపాయలు, ఇరవై మూడు వేల ఐదు వందల రూపాయలు కోట్ చేసినాయి. ఐదు శాతం పనిని ఎల్ వన్కి ఇచ్చి తొంభై ఐదు శాతం పనిని ఎల్ టూకి ఎల్ త్రీ కంపెనీకి కూటమి ప్రభుత్వము అందజేసింది.
ఇది చాలా అన్యాయం. ఎక్కడైనా చూసుకుంటే మీరు బిడ్డింగ్లో బిడ్డింగ్ అయిన తర్వాత ఎవరు ఏ ఒక్క కంపెనీ లోయెస్ట్ కోట్ చేస్తుందో దానికే ఇస్తారు. అదే కాకుండా వాళ్ళకి ఎంత అనుభవం ఉంది అవన్నీ చేసి ఇస్తారు. ఇది ఒక స్కామ్ అన్నమాట. ఈ స్కామ్ బయటకు వస్తే ఏమవుతుంది అని తెలుసుకొని దీనికి ముందున్నటువంటి ఐఏఎస్ అధికారులు మరియు బీసీ అధికారులు దీన్ని చేపట్టకుండా వదిలేయాలని నిర్ధారించి మళ్ళీ ఐఏఎస్ అధికారులు ఒక నెల ఉండగా వాళ్ళు రిటైర్ అవుతారు.
మోసం చేసే స్కీముల పేరుతో స్కాములు చేస్తే మేము ఎట్టి పరిస్థితుల్లో వదిలే ప్రసక్తి లేదు. రాష్ట్ర వ్యాప్తంగా మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున పోరాటాలు చేస్తాం. మిమ్మల్ని
వచ్చిన వైఎస్ఆర్సీపీ కుటుంబానికి, అదేవిధంగా ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు నా హృదయపూర్వక నమస్కారాలు. ఇక ఈరోజు ఈ మీటింగ్ ఉద్దేశం ఏమో అందరికీ తెలిసిందే. మన దీపికా గారు చాలా వివరంగా అంతా చెప్పారు ఈ స్కామ్ గురించి. తెచ్చిన స్కీమ్ ఏమో కుట్టు మిషన్ల కుట్టు మిషన్ల పంపిణీ, ట్రైనింగ్ ఇచ్చి పంపిణీ చేయడం. కానీ ఇది ఒక పెద్ద స్కామ్గా తయారైంది. మనకు ఇదేం కొత్త కాదు, ఈ ప్రభుత్వం వచ్చినప్పటి నుండి చూస్తూనే ఉన్నాము. ఇచ్చిన హామీలు ఏవి ఇంతవరకు నెరవేర్చలేదు. అదేవిధంగా ఈ కొత్త స్కీమ్లు తీసుకొచ్చి ఇవి కూడా స్కామ్లుగా వాళ్ళు సంపద ఈ విధంగా సృష్టించుకుంటున్నారు. ఈ సంపద అయితే మనకు గవర్నమెంట్ ప్రజలకు గవర్నమెంట్ సృష్టించడం కాదు, కానీ వాళ్లకు తెలిసిన కంపెనీలు వాళ్ళ స్వలాభాల కోసం సృష్టించుకుంటున్నారు స్కామ్ల ద్వారా. ప్రతి స్కీమ్ ని ఒక స్కామ్ ని చేసి చేస్తున్నారు. ఇప్పుడు దీపికమ్మ గారు చెప్పినట్టు దీపిక చెప్పినట్టు ఆల్మోస్ట్ వన్ హండ్రెడ్ క్రోర్ నూరు కోట్ల అంచనా మేరకు ఈ ప్రతిపాదన ఉంది ఈ స్కీమ్కి. కాకపోతే కాకపోతే వాళ్ళు రెండు వే రెండు వందల ముప్పై ఆరు కోట్లు ముప్పై ఆరు కోట్లకు పెంచినట్టున్నారు దాదాపు. దానిలో స్కామ్ ఎంత అంటే నూట అరవై ఏడు కోట్లు. ఎందుకంటే దీనిలో ఒక మహిళకు ఒక కుట్టు మిషన్ మీద ట్రైనింగ్ ఇచ్చి తర్వాత ఆమెకు ఆ కుట్టు మిషన్ ఇవ్వడానికి ట్రైనింగ్ ఆ క్లాసెస్కి సంబంధించిన కాస్ట్, తర్వాత కుట్టు మిషన్ మరి ఆ రెంట్స్ అవన్నీ కలిపి ఒక్కొక్క మహిళ మీద ఇరవై మూడు వేలు అవుతుంది. కానీ మిషన్ కాస్ట్ ఏమో మూడు వేలు, ఇంకా నాలుగు వేల ఐదు వందలు ట్రైనింగ్, ఇతర ఖర్చులు. కానీ వీళ్ళేమో కోట్ చేసింది ఇరవై మూడు వేలు, అంటే అక్కడే తెలిసిపోతుంది. సో దీనివల్ల సెవెంటీ సిక్స్ క్రోర్స్ అనమాట ఈ స్కామ్లో లాభం పడింది ఎవరైతే చేశారో ఆ కంపెనీ వాళ్ళు.